నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
వర్ధిల్లాలి. జై BJP, జై TDP,
జై జనసేన. జనసేన, జై BJP, జై TDP, జై జనసేన.
మంది బయటికి రావడానికి కూడా భయపడే పరిస్థితి ఈ రోజు రంపచోడవరంలో ఉంది. అధికారులు సహకరించడానికి భయపడే పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఉంది. ఎంతో మంది గిరిజనులు అణిచివేతకు గురి చేయబడిన పరిస్థితి ఈ రోజు ఇక్కడ ఉంది. మనం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నేను ఎంపీగా ఉన్నప్పుడు ఎన్నో సార్లు ఇక్కడ పర్యటించడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేపట్టాం. రాష్ట్రంలో ఉన్న పరిస్థితి ఈరోజు చూస్తే చంద్రబాబు నాయుడు గారిని అక్రమ కేసులు పెట్టి ఈరోజు బంధించడం ఎలా చేశారో మీ అందరూ చూశారు. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆయన గళం వినిపించినందుకు ఆయన మీద ఎన్ని అగత్యాలు చేశారో మీరు అందరూ చూశారు. బీజేపీ నాయకుల మీద కూడా అక్రమ కేసులు బనాయిస్తున్నారు. ఇవన్నిటి నుంచి విముక్తి జరగాలంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎంతో సుఖంగా ఉన్న జీవితం, అలాంటిది ఆయన రాష్ట్రం కోసం ఒక ముందడుగు వేశారు. ఈ రోజు మనకి మన రాష్ట్రంలో ఒక కూటమి ఏర్పడింది.